నమస్తే, నేను Roja. Welcome to special drive. ఉక్రెయిన్ పై రష్యా మరోసారి భీకరంగా విరుచుకుపడింది. ఏకంగా 728 డ్రోన్లు, 13 క్షిపణులతో దాడులు చేసింది. షహెద్, డెకాయ్ డ్రోన్లతో పాటు క్రూజ్, బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. పోలాండ్, బెలారస్ సరిహద్దుల్లో ఉన్న లుట్స్క్ నగరంతో పాటు 10 ప్రాంతాలపై విరుచుకుపడింది. దాదాపు 3 ఏళ్లుగా రెండు దేశాల మధ్య నడుస్తున్న యుద్ధంలో ఈ స్థాయిలో డ్రోన్లను, మిజైల్స్ ను రష్యా ప్రయోగించడం ఇదే మొదటిసారి. దాడుల వల్ల లుట్స్క్ నగరంతో పాటు నార్త్ వెస్ట్ లోని పలు ప్రాంతాలు దెబ్బతిన్నాయని యుక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ తెలిపారు. యుక్రెయిన్ పశ్చిమ ప్రాంతంపై రష్యా సాధారణంగా దాడులు చేయదు, కానీ ఈసారి అక్కడి ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుంది. యుక్రెయిన్ కు పశ్చిమాన ఉన్న పోలాండ్ సరిహద్దుల నుంచే గగనతల రక్షణ వ్యవస్థలు, ఆయుధాలు, ఆయుధ విడిభాగాలు అందుతున్నాయి. నాటోతో పాటు పాశ్చాత్య దేశాలు ఈ ఆయుధ సరఫరా చేస్తున్నాయి. దీంతో ఆ ప్రాంతంలోనే యుక్రెయిన్ లాజిస్టిక్స్ హబ్లు, వైమానిక స్థావరాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి దేశంలోని ఇతర ప్రాంతాలకు ఆయుధ సామాగ్రిని ఆ దేశం తరలిస్తోంది. పశ్చిమ ప్రాంతం సురక్షితమని భావించడంతో యుక్రెయిన్ ఇక్కడే కీలక వ్యవస్థలను ఉంచుతోంది. అయితే రష్యా ఇటీవలి కాలంలో ఈ ప్రాంతంపైన దాడులకు దిగుతోంది. తమ సరిహద్దుల్లో రష్యా దాడులకు దిగటంతో ఫైటర్ జెట్లు, సైనిక బలగాలను పోలాండ్ అప్రమత్తం చేసింది. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని పోలాండ్ సైన్యం ఎక్స్లో పేర్కొంది. లుట్స్క్ నగర గగనతలాన్ని యుక్రెయిన్ సైన్యం వినియోగించుకుంటోంది. కార్గోతో పాటు ఫైటర్ జెట్లు రోజు ఈ ప్రాంతం మీదుగా తిరుగుతూ ఉంటాయి. రష్యా ప్రయోగించిన 296 డ్రోన్లను, 7 క్షిపణులను యుక్రెయిన్ గగనతల రక్షణ వ్యవస్థ కూల్చేసింది. 415 డ్రోన్లు రాడార్ల నుంచి తప్పించుకోవడమో, జామ్ కావడమో జరిగిందని యుక్రెయిన్ వైమానిక దళం వెల్లడించింది. రష్యా షహెద్ డ్రోన్లను కూల్చేయడానికి ఇంటర్సెప్టర్లను అభివృద్ధి చేశామని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. రష్యాపై మరిన్ని ఆంక్షలు విధించాలని పశ్చిమ దేశాలను జెలెన్స్కీ కోరారు. ఇక యుక్రెయిన్ రాజధాని కీవ్ కూడా మరోసారి రష్యా డ్రోన్ల దాడులకు గురైంది. రష్యా దాడుల్లో నగరంలోని అపార్ట్మెంట్లకు నష్టం వాటిల్లింది. ఇద్దరు పౌరులకు గాయాలయ్యాయి. తూర్పు యుక్రెయిన్లోని ఫ్రంట్ లైన్ పట్టణమైన కోస్టియాంటినివ్కాలో జరిగిన రష్యా వైమానిక దాడిలో ముగ్గురు మృతి చెందారు. మరో వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానిక పరిపాలనా భవనం పూర్తిగా ధ్వంసమై 4 భవనాల్లో మంటలు చెలరేగాయని అధికారులు తెలిపారు. ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచించారు.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యల తర్వాత యుక్రెయిన్ పై దాడులను మరింత తీవ్రతరం చేసింది రష్యా. యుక్రెయిన్ కు తాము అదనపు ఆయుధాలు పంపిస్తామని ట్రంప్ అన్నారు. ట్రంప్ వ్యాఖ్యలతో యుక్రెయిన్ పై పెద్ద ఎత్తున డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడింది. అలాగే యుక్రెయిన్ కు చెందిన మిలిటరీ రిక్రూట్మెంట్ కేంద్రాలపై కూడా దాడులకు దిగింది. మరోవైపు రష్యాపై ప్రతిచర్యలకు దిగుతోంది యుక్రెయిన్. భారీగా డ్రోన్లతో దాడులు చేస్తోంది. అయితే వాటిని రష్యా తిప్పికొడుతోంది. 6 ప్రాంతాలపై యుక్రెయిన్ ప్రయోగించిన 86 డ్రోన్లను కూల్చేసినట్టు రష్యా రక్షణ మంత్రి పేర్కొన్నారు. దాడుల నేపథ్యంలో దక్షిణ మాస్కోలోని కలూగా అంతర్జాతీయ విమానాశ్రయం, సేరెమెత్యోవో విమానాశ్రయాన్ని తాత్కాలికంగా మూసివేసినట్టు తెలిపారు. యుక్రెయిన్ దాడుల్లో ముగ్గురు మరణించడంతో పాటు 5 ఏళ్ల బాలుడితో సహా మరో 7 గాయపడినట్టుగా తెలుస్తోంది.